Praise Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు సర్వశక్తి గల నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో దేవుడు మరొకసారి ఈ విధంగా మీ ముందుకు రావడానికి దేవుడు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని నేను స్తుతిస్తూ ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని కనుక మనం చదివితే, నాయకులు లేని జనులు చెడిపోవుదురు అనేటువంటి మాట అక్కడ మనకి కనిపిస్తుంది. ఈ రోజుల్లో అనేక మంది నాయకులు, కుటుంబానికి నాయకుడు, సంఘానికి నాయకుడు, రాష్ట్రాల్ని దేశాల్ని నడిపించడానికి నాయకులు చాలా ప్రాముఖ్యం. అయితే ఆ జనుల యొక్క జీవిత విధానం అనేది, ఆ జీవితులు ఆ జనులు ఫలించుట అనేది నాయకత్వం మీదే ఆధారపడి ఉంటుంది. ఈ రోజుల్లో అనేక మంది జనులు సరైన ఫలాన్ని ఫలించకపోవడానికి కారణం నాయకత్వం లేని వారు నాయకత్వం చేయటం మొదటి కారణం. అయితే నాయకత్వపు పిలుపు లేని వారు నాయకులుగా నాయకుల స్థానాల్లో ఉండటం అనేది రెండవ కారణం. ఇది లోకానుసారంగా మనం చూస్తాం. దురదృష్టవశాత్తు ప్రస్తుత కాలంలో అనేక మంది క్రైస్తవుల సంఘాల్లో కూడా నాయకుని అనుభవం లేనటువంటి వ్యక్తులు నాయకులుగా కొనసాగటం వల్ల కూడా సంఘం ఎదుట పాతాళలోకపు ద్వారాలు నిలవనేరవు అనేటువంటి సాక్ష్యం, ఆ వాక్యం యొక్క ఫలింపును మనం ఎక్కడా చూడలేకపోతా ఉన్నాం. ఈరోజు విశ్వాసులైన వారు కూడా నిజమైనటువంటి నాయకుడిని గుర్తించలేని స్థితిలో ఉంటా ఉన్నారు. బైబిల్లో రాయబడింది, నా గొర్రెలు నా స్వరం వింటాయని. ఈరోజు చాలామంది విశ్వాసులైన విశ్వాసులుగా పిలువబడుతున్న వారు చాలామంది వారి నాయకుడిని స్వరాన్ని వినలేనటువంటి స్థితిలో కనిపిస్తా ఉన్నారు. ఈరోజు నిజమైన నాయకుడు ఎవరు? దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి నాయకుడు ఏ రీతిగా ఉంటాడు? దేవుడు అప్పగించినటువంటి జనాంగాన్ని ఎలా నడిపిస్తాడు అనేటువంటి విషయాన్ని మీరు గ్రహించాలంటే వాక్యంలో నుంచి నేను వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రభువు నాకు ఇచ్చిన ప్రేరేపణ బట్టి నాయకుడు అంటే ఎలా ఉండాలి అనేటువంటి ప్రభువు నాకు తెలియజేసిన సంగతులను మీతో పంచుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను. ఎప్పుడైతే దేవుని చేత అభిషేకించబడినటువంటి, దేవుని చేత దర్శనాన్ని పొందుకున్నటువంటి నాయకుడి క్రింద మనం ఉంటామో అప్పుడు మాత్రమే మనం దేవునికి మహిమ తెచ్చే విధంగా ఫలించగలుగుతాం. ఆ సంఘం ఎదుటి మాత్రమే పాతాళలోకపు ద్వారాలు అనేవి నిలవనేరకుండా ఉండటం కూడా మనం గమనించగలుగుతాం. ఆదిమ సంఘంలో ఆ సంఘం ద్వారా దేవుడు చేసినటువంటి కార్యాలు మనకు బైబిల్లో లిఖించబడ్డాయి. కానీ ఇప్పటికీ మన జీవితాల్లో అవి జరగ అవి ఎక్కడా జరగటం మనం చూడలేకపోతున్నాం. కారణం ఏంటంటే దేవుడు కొంతమంది చెప్తా ఉన్నారు, దేవుడు ఆదిమ సంఘంలోనే జరిగించాడు, ఆ కార్యాలు ఇప్పుడు జరిగించట్లేదు అని. జరగట్లేదు కాబట్టి దేవుడు ఆపేశాడని చెబుతున్నారు. కానీ లోపాన్ని గ్రహించలేకపోతా ఉన్నారు. లోపం ఏంటంటే నాయకత్వపు లోపం.
రెండో కారణం ఏంటంటే దేవుని చేత అభిషేకించబడినటువంటి నాయకుడిని గ్రహించలేని తత్వమే ఈరోజు సంఘాలు అనేక చోట్ల ఓడిపోయి, సంఘ సంఘం అంటే ఆ గ్రామానికి ఎక్కడైతే ఆ సంఘం ఉందో ఆ ప్రాంతానికి దీపం లాంటిది సంఘం. కానీ ఈరోజు అలా దీపంగా పిలువబడినటువంటి సంఘమే, ఆ సంఘంలోనే అనేక మంది యవనస్తులు కానీ, స్త్రీ సమాజం కానీ, పురుషులు కానీ ఇంకా చీకటిలోనే నివసిస్తా ఉన్నారు. సో ఈరోజు నేను ఈ విషయాలన్నిటినీ నేను ఆలోచన చేస్తా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాలో పెట్టిన ఆలోచన మీతో పంచుకోవాలనుకుంటా ఉన్నాను. నిజమైన నాయకుణ్ణి గుర్తించాలంటే వారిలో ఏ విషయాలు మనం చూడాలి, ఎవరు నిజమైన నాయకుడు, ఈ విషయాలు మీకు తెలియజేయడం ద్వారా ప్రభు మీ జీవితాల్లో సరైన నాయకుడిని ఎన్నుకొని దేవుడు కోరుకున్న ఫలింపులోకి మీరు అడుగు పెడతారనే ఆశతో ఈ విషయాలు నేను ముందు చెప్పడానికి ఆశపడతా ఉన్నాను. మొట్టమొదటిగా నాయకుడులో ఉండేటువంటి మొట్టమొదటి ప్రధానమైన లక్షణం ఏంటంటే దేవుని శక్తిని, దేవుని యొక్క స్వభావాన్ని ఒకే పరిధిలో చూపించేవాడు నాయకుడు. దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క స్వభావాన్ని ఒకే పరిధిలో చూపించేవాడు నాయకుడు. అనగా ఆ నాయకుల్లో నుంచి దేవుని శక్తి బయలువెడుతుంది, అదేవిధంగా ఆ నాయకుల్లో నుంచి దేవుని స్వభావం కూడా ఒక నదిలాగా ప్రవహించడం అనేది మీరు ఎవరిలో అయితే కని గమనిస్తారో నేను చెప్తా ఉన్నాను, మీరు సరైన నాయకత్వంలో ఉన్నట్టే. మీరు వెళ్తున్నటువంటి ఆ నాయకుడు దేవుని శక్తిని కనపరిచేవాడిగా, దానికి మించి దేవుని స్వభావాన్ని కనపరిచేవాడిగా కనుక ఉంటే కనుక మీరు ధన్యులు. మంచి నాయకత్వం కింద మీరు పనిచేస్తా ఉన్నారు, మంచి నాయకత్వం కింద మీరు ఉన్నారు. ఆ నాయకత్వానికి లోబడండి, దేవుడు మిమ్మల్ని అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. కొంతమంది నాయకులుగా పిలువబడుతున్న వారు దేవుని శక్తిని మాత్రమే చూపిస్తా ఉన్నారు, కొంతమంది దేవుని స్వభావాన్ని కనుపరచలేని స్థితిలో ఉంటా ఉన్నారు. మోసపోకండి. దేవుని చేత యేసు ప్రభు ఈ భూమి మీద జీవిస్తా ఉన్నటప్పుడు ఆయన మన నాయకుడైన, మన ప్రధాన యాజకుడైన ఆయన దేవుని శక్తిని చూపించారు, దేవుని స్వభావాన్ని చూపించారు. ఆయన అన్నారు, యేసు ప్రభు చెప్పిన పలికిన మాట ఏంటంటే, శిష్యులు మాకు తండ్రిని కనపరచమని అడిగితే ఆయన చెప్పిన ఒక మాట ఏంటంటే, నన్ను చూచిన వాడు తండ్రిని చూచిన వాడే చూచినట్టే అని పలికినట్టుగా మనం చూస్తాం. దేవుని శక్తిని చూపించారు మన ప్రభు, దేవుని స్వభావం ఏంటో కూడా చూపించారు. అలాంటి తత్వమే కనుక నీ ఉన్నటువంటి సంఘంలోని నాయకుడు అదే దేవుని శక్తిని చూపించేవారిగా, అదే దేవుని యొక్క స్వభావాన్ని కనపరిచే వ్యక్తిగా కనుక ఉంటే కనుక మీరు ఖచ్చితంగా నాయకత్వానికి లోబడండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మరొక అంశాన్ని మనం చూద్దాం.
దేవుని చేత ఎన్నుకోబడిన నాయకుడు అనడానికి మరొక సూచన ఏంటంటే, ఆ నాయకుడు ఎప్పుడూ కూడా తనను వెంబడిస్తున్నటువంటి ప్రజల యొక్క దృష్టిని దేవుని మీద ఆధారపడేలాగా, తన మీద కాకుండా దేవుని మీద ఆధారపడేలాగా చేసి దేవునితో నిన్ను సంబంధం కలిగి ఉండేలాగా, దేవునితో ఉన్నతమైనటువంటి అనుభవంలోకి వెళ్ళిపోయేలాగా చేస్తూ ఉంటే కనుక అతడే నిజమైన నాయకుడు. అతను దూరం అవుతాడు, దేవుణ్ణి నిన్ను కలిపేసి తను వెనక్కి తగ్గుతాడు. ఇది నిజమైన నాయకుని యొక్క రెండవ సూచన. ఒకవేళ నువ్వు ఇలాంటి నాయకుడి క్రిందే ఉంటే, ఒక్కొక్కసారి మీరు అనుకుంటారు, నా నాయకుడు నేను పిలుస్తున్నప్పుడు మా ఇంటికి ప్రార్థన చేయడానికి రావట్లేదు, నేను ఏ కార్యానికి పిలిచినా రావట్లేదు అనేసి చాలా సంఘాల్లో దేవుని సేవకుని మీద నిందలు వేసేటువంటి వారు, మీరు ఇంటి దగ్గర జరిగే కార్యాలకు, మీ వివాహ కార్యాలకు కానీ ఇంకా తదుపరి ఏ కార్యక్రమాలకైనా రాకపోతే కనుక చాలా మంది అనుకుంటా ఉన్నారు, మా నాయకుడు మమ్మల్ని పట్టించుకోవడని అనుకుంటున్నారేమో. మిత్రమా, మోసపోవద్దు. ఇదంతా ఏంటంటే అపవాది యొక్క అపవాది నిన్ను దేవుని నిజమైన నాయకుడి నుంచి దూరం చేసేటువంటి అనుభవం అది. నిజమైన నాయకుడు ఏం చేస్తాడంటే తన మీద ఆధారపడేలా చేసుకోడు. తను మరుగైపోయి దేవుణ్ణి మీకు చూపించాలని ఎల్లప్పుడూ ప్రయాసపడి మీకు ఎప్పుడైనా తన దగ్గర అయిపోతున్నాను అనేటువంటి అనుభవం తనతో కలిగితే, అవసరమైతే మీతో దూరమయ్యి దేవునితో మీరు మమేకమయ్యేంత వరకు అహర్నిశలు ప్రార్థించేవాడే నాయకుడు. ఒకవేళ ఇలాంటి నాయకుడి క్రింద మీరు ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ధన్యులు. ఆయనకు వ్యతిరేకంగా ఒకవేళ మీరు ఏదైనా మాట్లాడుంటే ఇప్పుడే క్షమించమని అడిగి, నా సేవకుడు ఎప్పుడు నేను దేవుని మీద ఆధారపడేలాగే చేస్తా ఉన్నాడు కానీ తన మీద ఆధారపడేలాగా మా మీద ఏదో ఆశించి కాదు, మా దగ్గర నుండి ఏదో ఆశించి కాదు, తండ్రి దగ్గర నుంచి మీరు సమస్తము పొందుకోవాలని మా కోసం నిత్యము పరితపిస్తూ ఉన్న నాయకుడని మీరు ఆయన గురించి సాక్ష్యం ఇచ్చేలాగున చేసేవాడే నాయకుడు. కాబట్టి ఈ విషయాలు గమనించండి. నా నిజమైన నాయకుడి యొక్క రెండవ సూచన ఏంటంటే తను వెంబ తనని వెంబడిస్తున్నటువంటి ప్రజలను దేవునితో మమేకం చేసేవాడే నిజమైన నాయకుడు. ఒకవేళ అలా చేయకపోతే మీరు సరైన నాయకత్వంలో లేరు. మీరు వివేకులై సరైన నాయకత్వాన్ని మీరు వెంబడించాలని మీకు తెలియచేస్తా ఉన్నాను. మరొక అంశం, దేవుని చేత ఎన్నుకోబడినటువంటి నాయకుడిలో ప్రధానంగా కనిపించే మరొక అంశం ఏంటంటే తను ఎప్పుడు కీడుని ఎప్పుడూ దృష్టిలో పెట్టుకోడు, ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడు. ఈ రోజుల్లో చాలా మంది చాలా చోట్ల సంఘాల్లో ఉండేటువంటి నాయకుడిని హింసించే మాటలు, చెడ్డ మాటలు, లేనిపోని మాటలు కల్పించి మానసికంగా అనేక అనేక మంది విశ్వాసులు సేవకులుగా పిలువబడుతున్న సేవకులుగా పిలువబడుతున్న అనేకుల్ని ఇబ్బంది పెడుతున్న సందర్భాలు కోకొల్లలు. అయితే మీరు ఎంత కీడు చేసినా, ఎంత నష్టం చేసినా, ఎన్ని లేనిపోని మాటలు పలికినా, చెడ్డ మాటలు పలికినా, సాక్ష్యాన్ని పాడు చేసినా, మీ మిమ్మల్ని ఎప్పుడు ఒకేలా ప్రేమిస్తూ, మీరు ఎన్ని చేసినా క్షమించుకుంటూ వెళ్తూ, నిత్యము ఒకే ప్రేమతో ఒకే మనసుతో కొనసాగిపోతా ఉన్నాడంటే మీరు నిజమైన నాయకుడి క్రింద ఉన్నారు. అలాంటి నాయకుడిని మీరు పోగొట్టుకోవద్దని ప్రభువు పేరట మీకు తెలియచేస్తా ఉన్నాను. ఇది నిజమైన నాయకుడి యొక్క మరొక సూచన. మరొక అంశం కూడా నేను చెప్పాలని అనుకుంటా ఉన్నాను. అదేంటంటే, నిజమైన నాయకుడు సంఘానికి ఏం నేర్పిస్తాడంటే కృతజ్ఞత నేర్పిస్తాడు. యేసు ప్రభు ఈ భూమి మీద జీవించినంత కాలం మన నాయకుడైన యేసు ప్రభు ఏం కలిగి ఉన్నాడంటే కృతజ్ఞత కలిగి ఉన్నాడు. ఈరోజు కృతజ్ఞత అనేది సంఘాల్లో, యవనస్తుల్లో, అనేక మందిలో లోపిస్తున్నట్టు ఒక ప్రధానమైన అంశం. దేవుని చిత్తం ఏంటంటే మనం కృతజ్ఞత కలిగి ఉండడం. నిత్యము ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండేలాగా ఏ నాయకుడైతే నిన్ను నడిపిస్తున్నాడో, లోక సంబంధంగా మనుషులు నీకు ఏ మేలు చేసినా, ఆత్మీయంగా సహోదరులు ఏ మేలు చేసినా, దేవుని కానటువంటి ప్రజలు, దేవుణ్ణి కలిగి లేనటువంటి ప్రజలు ఒకవేళ ఏ మేలు చేసినా, నీ నోటి నుంచి ఎల్లప్పుడూ వారు చేసిన మేలు జీవితాంతం నువ్వు ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోయినా, నీకు మేలు చేసి ఏ వ్యక్తి అయితే నేను ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళడానికి పాలుపడ్డాడో ఆ వ్యక్తి కనుక నీకన్నా తక్కువ స్థితిలోనే ఉండి నిన్ను ఉన్నతమైన శిఖరాలను ఎక్కించిన, ఉన్నతమైన శిఖరాలను ఎక్కించడానికి ఏ వ్యక్తి అయితే కారణమయ్యాడో ఆ వ్యక్తి పట్ల నువ్వు ఎప్పుడు ఏం కలిగి ఉండాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత అనేది స్థితులను బట్టి ఈ ప్రస్తుత కాలంలో మారిపోవడం మనం చూస్తా ఉన్నాం. అయితే నిజమైన నాయకుడు ఎప్పుడు ఒకటే కనపరుస్తాడు, దేవుని పట్ల కృతజ్ఞత కనపరుస్తాడు, తర్వాత మనుషుల పట్ల కృతజ్ఞత కనపరుస్తాడు. కాబట్టి అలాంటి కృతజ్ఞత కలిగినటువంటి నాయకుడి క్రింద నువ్వు ఉంటే కనుక ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు. ఆయనలో ప్రవహిస్తున్నటువంటి ఆ కృతజ్ఞత నదే నీ మీద కూడా పనిచేసి నువ్వు అనేక మందికి దీవెనకరంగా ఉండేలాగా చేస్తుంది. కాబట్టి ఆ నాయకుడిని వెంబడించాలని నీకు మనవి చేస్తా ఉన్నాను. మరొక అంశం, నాయకుడి యొక్క చాలా అంశాలు ఉన్నాయి, కానీ నాకు ఇచ్చిన ప్రేరేపణ బట్టి నేను మీతో పంచుకుంటా ఉన్నాను. నాయకుల్లో ఉండే మరొక లక్షణం ఏంటంటే, తను ఈ పరుల గుట్టు బయట పెట్టేవాడు శాపగ్రస్తుడని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. నిజమైన నాయకుడి లక్షణం ఏంటంటే పరుల గుట్టు ఎప్పటికీ బయట పెట్టడు. తల్లిదండ్రులు కూడా ఒక్కొక్కసారి కోపంలో కుమారుడు లేదా కుమార్తె చేసిన పనిని బయట చెప్పేసి వాళ్ళకి వ్యతిరేకంగా మారిపోవచ్చేమో, కానీ మన ప్రభు అయిన మన నాయకుడైన యేసుక్రీస్తు ప్రభు మనం చేసిన ప్రతి కార్యాన్ని తన హృదయంలోనే పెట్టుకున్నాడు. పాపం చేసిన స్త్రీని అందరూ పాపం చేసిందని పరిగెడుతూ రాళ్లతో పరిగెట్టిస్తా ఉన్నారు. ఈ పాపం చేసిందని చిన్నపిల్లలు మొదలుకొని పెద్దల వరకు అందరూ మాట్లాడుతూ రాళ్లతో కొట్టాలని పరిగెడతా ఉన్నారు. యేసు ప్రభు కూడా అక్కడ ఆగిపోయి ఉన్నాడు.
యేసు ప్రభు కూడా ఏదైనా మాట్లాడతాడేమో అని అందరూ ఎదురు చూశారు. ఆయన చేతితో ఏమో రాయి రాయిచుండెను అనేటువంటి మాట అక్కడ మనం చూస్తాం. ఆయన ఒక మాట అడుగుతాడు, యేసు ప్రభు ఆ స్త్రీని ఒక మాట అడుగుతాడు, అమ్మా నీకెవరూ శిక్ష విధింపలేదంటే, నాకెవరూ శిక్ష విధింపలేదంటే నేను కూడా నీకు ఏ శిక్ష విధింపను, సమాధానం కలదాన్ని వెళ్ళు అని పిలిచినట్టుగా మనం చూస్తాం. ఈ రోజుల్లో చాలా మంది సంఘాల్లోనికి ప్రజలు రాకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇతరుల దోషాలను ఎక్కువ ఎక్కువ పైకి చెప్పడం, పరుల గుట్టు బయట పెట్టడం. ఏ నాయకుడైతే నువ్వు చేసినటువంటి ఎలాంటి కార్యమైనా నువ్వు వారితో పంచుకునేటప్పుడు గుండెల్లో పెట్టుకుని యేసు ప్రభువులాగా నీ కోసం ఆ పరిస్థితుల్లోంచి నువ్వు బయటికి రావడం కోసం నిత్యము ప్రార్థిస్తూ, తన సమాధి అయిపోయినప్పుడు ఆ రహస్యం కూడా తనతో కూడా సమాధి చేసుకునేవాడే నిజమైన నాయకుడు. ఒకవేళ ఇలాంటి నాయకత్వంలో నువ్వు ఉంటే కనుక నువ్వు ధన్యుడు. ఆ నాయకుడిని నువ్వు వెంబడించాలని నీకు ప్రభువు పేరట నీకు మనవి చేస్తా ఉన్నాను. ఇవి ప్రభువు చేత అభిషేకించబడినటువంటి నాయకుడిలో ఉండేటువంటి కొన్ని లక్షణాలు. నేను కూలంకషంగా మరొకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మొట్టమొదటి నిజమైన నాయకుల యొక్క మొదటి లక్షణం ఏంటంటే దేవుని శక్తిని, దేవుని స్వభావాన్ని ఒకే పరిధిలో చూపించేవాడు నిజమైన నాయకుడు. రెండవదిగా దేవుని మీద మాత్రమే నీ దృష్టి పడేలాగా, దేవుని మీద మాత్రమే నువ్వు ఆధారపడేలాగా, తను దూరమై నిన్ను దేవునికి దగ్గరగా చేసేవాడే నిజమైన నాయకుడు. ఇది రెండవ అంశం. మూడవదిగా మనం చూస్తే కనుక నిజమైన నాయకుడు ఒకేలా ప్రేమిస్తాడు. కీడు చేసినా ఒకేలా ప్రేమిస్తాడు, మేలు చేసినా ఒకేలా ప్రేమిస్తాడు. తన ప్రేమలో మార్పు ఉండదు. తర్వాత రెండవదిగా క్షమిస్తూ ఉంటాడు. నువ్వు కీడు చేసినా ఎంత హాని చేసినా ఒకేలాగా క్షమిస్తూ ముందుకు సాగిపోయేవాడే నిజమైన నాయకుడు. ఒకవేళ నువ్వు ఉన్నటువంటి నాయకుడు క్షమిస్తూ ఎన్ని చేసినా పట్టించుకోకుండా క్షమ క్షమిస్తూ నిన్ను ప్రేమిస్తూ నువ్వు ఇంకా పైకి వెళ్ళాలని ఎవరైతే నీకోసం అహర్నిశలు పనిచేస్తా ఉన్నారో ఆ నాయకుడిని నువ్వు వెంబడించాలని మరొకసారి నీకు గుర్తు చేస్తా ఉన్నాను. నాలుగో విషయం ఏంటంటే పరుల గుట్టు బయట పెట్టని వాడు నిజమైన నాయకుడు. ఈరోజు చాలా మంది ఇతరుల రహస్యాలను బయట పెట్టేసి అనేక మంది మానసిక క్షోభకు గురయ్యేలా చేసి ఆత్మహత్యలు జరిగిపోవడానికి కారణం ఏంటంటే వారి రహస్య జీవితాన్ని బయట పెట్టడం. ఈ రోజుల్లో నాయకుడు అనేవాడు ఏం చేస్తాడంటే నీ రహస్యాన్ని గుండెల్లో పెట్టుకొని నువ్వు ఆ స్థితిలోంచి బయటకు వచ్చేంత వరకు ప్రార్థన చేసేవాడే నాయకుడు. ఒకవేళ నువ్వు వెంబడిస్తున్నటువంటి నాయకుడు అలాంటి వారైతే కనుక ఆ నాయకుడిని వెంబడించండి, నువ్వు దీవించబడతావని మరొకసారి ఈ విషయాన్ని నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. కాబట్టి అంత్యకాల దినాల్లో అనేక మంది మోసపోతారట.
ఈరోజు దేవుని చేత అభిషేకించబడిన నాయకుడిని నువ్వు గుర్తించకపోతే కనుక నువ్వు మోసపోయేటువంటి స్థితిలో ఉండాల్సి వస్తుంది. చాలా మంది లోక సంబంధంగా వారికి కావలసిన స్వస్థతలు, విడుదలలు ఎక్కడ దొరుకుతాయో అక్కడికే పరిగెడుతూ వాళ్ళ అవసరం తీరిన తర్వాత ప్రభువును విడిచిపెట్టి, సంఘాన్ని విడిచిపెట్టేసి బయటికి వెళ్ళిపోతున్న వాళ్ళు చాలా మంది కనిపిస్తా ఉన్నారు. అయితే నిజమైన నాయకత్వంలో ఉన్న వాళ్ళు ఇలాంటి అనుభవాలు గుండా వెళ్ళరు. నిజమైన నాయకుడిలో ఏ లక్షణాలు అయితే గమనించారో అదే లక్షణాలతో వారు కూడా ముందుకు కొనసాగుతూ ఉంటారు. పౌలు చెప్తా ఉన్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న చన్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అని సెలవిచ్చాడు. నీ నీకు మాదిరి చూపించేవాడు నీకు నాయకుడు. క్రీస్తులాగా తను జీవిస్తూ, క్రీస్తు శక్తిని తన జీవితంలో చూపిస్తూ, క్రీస్తు స్వభావాన్ని తన జీవితం గుండా నదిలాగా ప్రవహింపచేస్తూ నిన్ను కూడా అలాంటి అనుభవంలోకి రావాలని నడిపించేవాడే నిజమైన నాయకుడు. ఈ నాయకుడి క్రింద మీరు దీవించబడాలని, ఇలాంటి నాయకులు, ఇలాంటి లక్షణాలు కలిగిన వారిని మీరు నాయకులుగా ఎన్నుకుని ముందుకు సాగాలని ప్రభువు పేట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. May the Lord bless you.
రండయ్యా బోధకుడా, ఎండని జీవ నదిలాగా, ఎండని నదిలాగా రమ్ము బోధకా.